పేరన్నా?
లీలా శివరామరెడ్డి, కోగంటివారిపాలెం,
ఏ ఊరు? ఏ మండలం?
పల్నాడు జిల్లా, అచ్చంపేట మండలం.
ఓకే. basf efficon కొట్టారా? ఎన్ని రోజులు అయింది కొట్టి?
కొట్టి నాలుగు రోజులు అవుతుంది.
నాలుగు రోజులు అవుతుంది. ఎంత అన్నది ఎకరానికి డోసు?
రెండు వందల ఎనభై ఎంఎల్.
రెండు వందల ఎనభై ఎంఎల్. ఎంత నాలుగు రోజులు అవుతుందా? ఎట్లా పనిచేసింది అన్నది?
బ్రహ్మాండంగా పనిచేసింది.
రిజల్ట్ ఎలా ఉంది?
మెత్తదనం కానీ, చెట్టు పెరుగుదల కానీ, ఈ దీంట్లో ఉన్న తెగుళ్ళు కానీ, అంతకుముందు ఇదంతా గిడసబారిపోయింది వర్షాలు లేకపోవటం వల్ల.
ఓకే.
మొత్తం ఇది ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో మేము basf సంప్రదించాం. వాళ్ళు ఒకసారి కొట్టి చూడమన్నారు. కొట్టి చూసిన తర్వాత మళ్ళీ మీరే ఫోన్ చేస్తారని చెప్పారు. మేము చూసాం. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత చేను చూస్తే మళ్ళీ బ్రహ్మాండమైన పెరుగుదల ఉంది, మంచి మెత్తదనం ఉంది. మళ్ళీ చేను కూడా ఆకర్షణీయంగా ఒక రకమైనటువంటి పత్రహరితాన్ని సంతరించుకొని బాగా పచ్చదనం, విపరీతమైనటువంటి పచ్చదనము వచ్చింది. మళ్ళీ ఇది ఈ మందుని మళ్ళీ మేము మళ్ళీ తిరిగి మళ్ళీ రెండో డోసు కూడా మళ్ళీ మా స్వానుభవంతో మళ్ళీ మార్చి కొట్టాలని కూడా ఆలోచన లేకుండా మళ్ళీ అదే కొట్టాలని ఆలోచనలో ఉన్నాం ప్రస్తుతానికి.
ఓకే. పత్తి విత్తనాలు వేసి ఎన్ని నెలలు అవుతుంది?
ఈ విత్తనం వేసి నలభై ఏడు రోజులు.
నలభై ఏడు రోజులు. అంతకుముందు ఏమేమి కొట్టారు ఇది కొట్టకముందు?
అసలు ఏం కొట్టదు, మొదటి స్ప్రేయింగ్ మొదలు పెట్టలే, దీంతో మొదలు పెట్టాం.
మొదటి స్ప్రేయింగే దీంతో స్టార్ట్ చేశారు. ఓకే.
అది
పత్తి కూడా నీట్గా క్వాలిటీగా ఆకులు క్లీన్గా ఉన్నాయి. ఒక డోస్కే ఎంత క్వాలిటీ ఉందా అని చెప్పి నాకు డౌట్ వచ్చిందిలే వాస్తవానికి.
ఒకటే డోసు. అంటే మేము మామూలుగానే ఎప్పుడు కూడా కొంచెం ఎక్కువ రోజులు పనిచేసే మందునే ఎంచుకుంటాము.
ఓకే.
ఈ తక్కువ రోజులు పనిచేసేది ఐదు రోజులు ఆరు రోజులు కొట్టడం అనేది మాకు ఎప్పుడు చేయను నేను. ఇది ఏదికైతే ఇరవై రోజులు ఆగుద్ది అని చెప్పడం, ఇది అందులో కొత్త టెక్నాలజీ కాబట్టి ఒక రకమైన ధైర్యం వచ్చి ఐదు ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలు స్ప్రే చేయడం జరిగింది.
ఐదు ఎకరాలకు కొట్టారు.
ఇది కాక ఇంకో చేను మూడు ఎకరాలు కూడా ఉంది
కంపెనీ కంపెనీ వాళ్ళు దేనికి దేనికి పనిచేస్తుందని చెప్పారు ఈ ప్రోడక్ట్ గురించి.
చెప్పారు. మెత్తదనానికి పిండి నల్లి, పేనుబంక ఇవన్నీ చెప్పారు.
దోమ, తెల్లదోమ, పచ్చ.
దోమకు కూడా చెప్పారు. ఏది ఏమైనా అది స్ప్రే చేద్దామనే ఉద్దేశంతో స్ప్రే చేసాం. మళ్ళీ చేనుకు వచ్చి చూసేపాటికి బ్రహ్మాండమైన రిజల్ట్ కనపడింది మాకు.
మీరు ఇప్పుడు దీని కాస్ట్ ఎంత అన్న? ఎంత తీసుకున్నారు కొట్లో?
దీని కాస్ట్ వచ్చేసి పదహారు వందలు,
రెండు వందల ఎనభై ఎంఎల్ ఎకరానికి పదహారు వందలు.
ఎకరానికి పదహారు వందలు.
అదే ఇంత స్టార్టింగ్లోనే అంత కాస్ట్ పెట్టి కొట్టడానికి గల కారణం ఏంది?
ఇది ఎందుకని మేము దీన్ని సెలెక్ట్ చేసుకున్నామంటే, ఒకదానికి పనిచేసేది చేసినా కూడా ఏడు వందలు ఉంది ఇలా మార్కెట్లో.
ఉమ్.
ఇది నాలుగు రకాలుగా పనిచేస్తుంది కాబట్టి మేము సెలెక్ట్ చేసుకొని హాఫ్ పర్సెంట్, ఇది ఫిఫ్టీ పర్సెంట్ మాకు నాలుగు వందల ముప్పై రెండు వందలది పదహారు వందలకే దొరుకుతుంది. కాబట్టి మేము కూడా ఇప్పుడు ఉన్నటువంటి రైతాంగం మాలాంటి యువకులు ఏం చేస్తారంటే లెక్కలతోటే వ్యవసాయం చేస్తున్నారు.
ఉమ్.
కాబట్టి మేము అన్నీ కూడా అంచనా వేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ సేవ్ అవుతుందనే ఉద్దేశంతో ఇది పదహారు వందలైనా మేము నాలుగు రకాల తెగుళ్ళకి, ఇది పచ్చదోమకు కానీ, నల్లికి కానీ, తెల్లదోమకు కానీ, పేనుబంకకు కానీ అన్ని రకాలుగా పనిచేస్తుంది కాబట్టి దీన్ని మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
మిమ్మల్ని ఎక్కువ రోజులు ఆపిద్దని.
ఎక్కువ రోజులు అన్నిటికంటే మించి ఎక్కువ రోజులు ఆగుతుంది, మాకు పని కలిసి వస్తుంది. ఎందుకంటే ప్రతిరోజు మందు కొట్టాలన్న ఆలోచన నుంచి మనం కొట్టినది పనిచేస్తుందా లేదా అనేది మేము సెలెక్ట్ చేసుకోవడానికి, చేనికెళ్ళి చూసుకోవడానికి మాకు మంచి అవకాశం దొరికింది. basf కంపెనీ నుంచి ఈ మందుని మేము సెలెక్ట్ చేసుకోవడానికి కారణం, ప్రత్యేకమైన కారణం ఏంటంటే అన్ని రకాలుగా పనిచేస్తుంది, ఎక్కువ కాలం పనిచేస్తుంది, రిజల్ట్ కనపడింది కాబట్టి మేము దీన్ని ఎంచుకోవడం జరిగింది.
ఓకే, మీరు సాటిస్ఫై అయ్యారుగా రిజల్ట్ విషయం?
పూర్తి సాటిస్ఫైగానే మా రైతులకు కూడా మేము చెబుతాం.
ఓకే.